మధురం మధురం ప్రభూసేవా, మధురం యేసు ప్రభూసేవా, మధురం మధురం ప్రభూసేవా. మధురం మధురం మాటలు పల్కి ప్రేమతో పాపుల కదలిక చేసి, మధురం మధురం మాటలు పల్కి ప్రేమతో పాపుల కదలిక చేసి, మారని కఠిన మనసులు మార్చి, మారని కఠిన మనసులు మార్చి, మంచిగా చేసిన మా ప్రభూసేవా, మధురం మధురం ప్రభూసేవా, మధురం యేసు ప్రభూసేవా, మధురం మధురం ప్రభూసేవా. నీళ్లను ద్రాక్ష రసముగా చేసి మార్చి వేసెను మధురముగాను, నీళ్లను ద్రాక్ష రసముగా చేసి మార్చి వేసెను మధురముగాను, మాటతోనే లోటును తీర్చి, మాటతోనే లోటును తీర్చి, కొరతలు తీర్చిన మా ప్రభూసేవా, మధురం మధురం ప్రభూసేవా, మధురం యేసు ప్రభూసేవా, మధురం మధురం ప్రభూసేవా. ప్రేమామృత ధారలు చిలికిన మన యేసుని మాట ఎంతో మధురం, ప్రేమామృత ధారలు చిలికిన మన యేసుని మాట ఎంతో మధురం, జుంటె తేనె ధారల కంటే, జుంటె తేనె ధారల కంటే మధురం మధురం మా ప్రభూసేవా, మధురం మధురం మా ప్రభూసేవా, మధురం యేసు ప్రభూసేవా, మధురం మధురం ప్రభూసేవా.
కలువరిలో తన రక్తము కార్చి ప్రాణమునొసగెను ప్రభు మన కొరకై. కలువరిలో తన రక్తము కార్చి ప్రాణమునొసగెను ప్రభు మన కొరకై. మరణము గెల్చి మహిమతో లేచెన్, మరణము గెల్చి మహిమతో లేచెన్, మరలా వచ్చు మా ప్రభు సేవ. మధురం మధురం ప్రభూసేవా, మధురం యేసు ప్రభూసేవా, మధురం మధురం ప్రభూసేవా.